జూటా నెంబర్ వన్ టిఆర్ఎస్ ప్రభుత్వం దళిత నాయకుడే ముఖ్యమంత్రి చేస్తాను కేసీఆర్ ప్రకటించింది నేను చెప్పిన అంటే నేను చెప్పిన అంటే తల నరుక్కుంటగానే మాట తప్పను తల ఆ మాట తప్పను ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో రేపటి రేపటి తెలంగాణ రాష్ట్రానికి దళిత నాయకుడే ముఖ్యమంత్రిగా ఉంటాడు దళిత నాయకుడే ముఖ్యమంత్రిగా ఉంటాడు జూటా నంబర్ టూ అట్లనే ఇలా ఇండ్లు కట్టేది గతంలో గవర్నమెంట్ డబ్బా ఇండ్లు కట్టింది కానీ మనం డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుంటున్నాం మీ అందరికి కూడా ఐదు లక్షల నాలుగు వేల రూపాయల ఖర్చుతోని మీరు దర్జాగా ఉండేటట్టు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మీరందరు ఒప్పుకుంటే వెంటనే మీకు ఎక్కడైతే జాగాలు దొరుకుతాయో అక్కడనే మొత్తం బ్రహ్మాండమైన కాలనీ మూడు తండాలు కలిపి కూడా కట్టిస్తా చెప్పి చేస్తా ఉన్నా జోటా తెలంగాణలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మీరు ఏ డిపార్ట్మెంట్ ఏ పాఠశాల కావచ్చు లేదా మరొకటి కావచ్చు కాంట్రాక్ట్ ఉద్యోగం అన్న సిద్ధాంతానికే కేసీఆర్ వ్యతిరేకం నాకు అది పడది కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటేనే శ్రమ దోపిడి విధానం అందువల్ల తెలంగాణలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉండరు నాకున్న పెద్ద కళ కేజీ టు పీజీ విద్య కులం మతం లేకుండా అందరు ఒకటే పాఠశాలలో ఒకటే యూనిఫామ్ వేసుకొని బ్రహ్మాండంగా ఒకటే భోజనం ఒకటే సిలబస్ లో నంబర్ ఆకాంక్షణ మహిళా సంఘాలున్నాయి వాళ్ళు చేసినటువంటి మహిళా సంఘాల లోన్స్ ఏవైతే వడ్డీ లేని రుణాలు అవి ఇప్పుడు ఐదు లక్షలే పరిమితి ఉంది మహిళా సంఘాలు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి జూన్ రెండవ తారీఖు తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు డెఫినెట్ గా పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణం అందిస్తామని అరెకరమో ఎకరమో ఎకరం ఉన్నటువంటి దళిత కుటుంబం ఉంటే వాళ్లకు ఇంకో ఎకరం కొనిస్తాం దాన్ని మూడు ఎకరాలు నింపుతాం ఇప్పుడు ఆ ఫేజ్ ఇప్పుడు స్టార్ట్ అయింది అధ్యక్ష ఇప్పటిదాకా మేము అనుమతించలే మొత్తమే లేని వాళ్ళకి మూడు ఎకరాలు కొనమన్నాం ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళకి రెండు ఎకరాలు కొనమంటాం రెండున్నోళ్ళకి మూడు చేయమంటాం రెండు నరవునలో కూడా ఇంకో కూడా మూడు చేయమంటాం వాటిని కూడా ఇప్పుడు టేకప్ చేస్తాం ఇప్పుడు కొద్దిగా లార్జ్ స్కేల్ లో వచ్చే ఆస్కారం ఉంటుంది దీన్ని ఐడియా ఏంటంటే గతంలో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి భూములు గాని లేదా ఇతరత్ర కొనిచ్చినటువంటి ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద ఇచ్చిన భూములు గాని లేదా ఇప్పుడు ఈ ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ఎఫర్ట్ గాని వీలైనంత ఎక్కువ దళిత కుటుంబాలు పెట్టుబడితోని మూడు ఎకరాల భూమి కలిగి ఉండాలనేది ప్రభుత్వం యొక్క సదాశయం తప్ప దీనిలో వేరే ఉద్దేశాలు లేవు డిసెంబర్ పదకొండు తర్వాత గెలిచిన తర్వాత పేదవాడికి ఎక్కడ జాగా ఉంటే అక్కడే ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది అక్కడే ఇల్లు కట్టుకోవచ్చు ఆరోగ్య విధానంలో తెలంగాణ ఇరవై నాలుగు జిల్లాలు రాబోతా ఉంది రేపటి తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు జిల్లాలైతే ప్రతి జిల్లా కేంద్రంలో ప్రజలకు ముప్పై నలభై యాభై కిలోమీటర్ల లోపే నిజామాతోబిడి లాంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా రాబోతున్నా మనవి చేస్తా ఉన్నాం మండల కేంద్రంలో ప్రతి మండల కేంద్రంలో నలుగురు వైద్యులు ఉండే విధంగా ముప్పై పడకల ఆసుపత్రి ఉంటుంది నియోజకవర్గ కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి ఉంటుంది ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా అంటే ఒక్క నల్గొండలు కాదు నల్గొండ రెండో మూడో జిల్లాలు అవుతుంది ఖచ్చితంగా నల్లగొండ జిల్లాలని రెండో మూడో నిముషాలు రాబోతా మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా వైద్య విధానం ఉంటుంది నేను కావాలంటున్నది ఏంటంటే రాబోయే రోజుల్లో దూర తీరాలలో ఉండే గుట్టలు ఎంబడు ఉండే అడవులు ఉండే గిరిజన బిడ్డలను కాపాడడానికి హెలికాప్టర్ అంబులెన్స్ ఆలోచన చేస్తా ఉన్నాం ఆ రకంగా తెలంగాణ రాబోయే హండ్రెడ్ పర్సెంట్ ఈ భూతి అందిస్తాం అది మూడు వేల పదహారు రూపాయలు అందించాలని చెప్పి డిసిషన్ తీసుకున్నాం ఆ ప్రకారంగా అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఆల్సో డెఫినెట్ గా ఇస్తాం లిమిట్ పెడతలేదు నియామకాలు టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇప్పటికే నియమించడం లక్ష ఇరవై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చింది టిఆర్ఎస్ పార్టీ ఎంత దుర్మార్గం అంటే ప్రజలను కూడా గొర్రెలుగా భావించేటువంటి వారు ఇట్లాంటి అబద్దాలు ఆడటరేమో